దేవుడు అంటేనే సహాయం చేసేవాడు. మనకు అన్ని రకాల సహాయాలు ఆగిపోయినప్పుడు ఇక దేవుడే సహాయకుడు అనే ఆశే మన తృష్ణ దప్పిక. ఇప్పుడు ఈ ఆశతో వెళ్ళే ప్రాణము ఖచ్చితంగా తృప్తిపరచబడాలి. ఒకరోజు ఎండవేళ తన శిష్యులతో కూడా ఒక ప్రాంతంలో బస చేస్తున్నాడు. అయితే శిష్యులు అన్నారు, అయ్యా ఈ రోజు మనకి ఏ ప్రోగ్రాము లేనట్టుంది, ప్రోగ్రాం లేకపోయినా తినాలి కదా. కాబట్టి శిష్యులు అన్నారు, అయ్యా మేము వెళ్ళి నీకు భోజనం తీసుకొస్తాం, నువ్వు కూడా వస్తావంటే నేను రానన్నాడు. అక్కడ గొప్ప విషయం ఏంటంటే శిష్యులందరూ కట్టకట్టుకుని వెళ్ళిపోయారండి. యేసు ప్రభు అన్నాడు, మీరు వచ్చేదాకా నేను ఇక్కడ ఉంటాలే అని మెల్లగా ఆయన నడుచుకుంటూ వెళ్ళి ఒక బావి దగ్గర ఎండవేళ నిలబడే ఉన్నాడు. ఎందుకు ఎండవేళ అంటే ఆ సమయాన అక్కడికి ఎవరు వస్తారో ఈయనకి తెలుసు. ఎవరు దప్పికతో వస్తున్నారో వారి దప్పిక తీర్చటమే ఆయన పని.